అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ, రామాపురంలో ఆ సంవత్సరం ఎండాకాలం మామూలుగా లేదు. సూర్యుడు భూమి మీదకి దిగివచ్చి కాపురం పెట్టినట్టున్నాడు. సూర్యకాంతం తన ఇంటి హాల్లో ఫ్యాన్ కింద కూర్చుని ఉంది. చెమటలు తుడుచుకుంటున్న సూర్యకాంతం,
అబ్బాబాబా, ఇదేవేంట్రా బాబు, యమధర్మరాజు నరకంలో వేసే నూనె బాణీల్లో ఉన్నట్టుంది నా పరిస్థితి. నా చర్మం పాప్కార్న్లాగా పేలిపోతుంది. ఏమండి ఏంటున్నారా? ఆ ఇన్వర్టర్ పనిచేయట్లా, కరెంట్ ఏమో దాగుడు మూతలాడుతుంది. మనం బతుకున్నామా ఉడికిపోతున్నామా?
రామారావు బనియన్తో చేతిలో న్యూస్ పేపర్తో విసురుకుంటూ, అబ్బా ఏం చేయమంటావు కాంతం, ట్రాన్స్ఫార్మర్ పేలిపోయిందంట, కరెంట్ రావటానికి అర్ధరాత్రి అవుద్దంట. మనం ఓపిక పట్టాల్సిందే, ఓపికే మనిషికి శ్రీరామరక్ష.
ఓపిక నా బొంద. ఈ సెగకి నా బీపీ పెరిగిపోతుంది. ఆ కోడల పిల్ల ఎక్కడుంది? దానికి వేడి తెలియట్లేదా ఏంటి?
అంతలో కోమలి, రాజేష్ వంటింట్లో నుంచి వచ్చారు. వాళ్ళిద్దరూ చేతిలో ఐస్ క్యూబ్స్ పట్టుకుని బుగ్గలకు రాసుకుంటున్నారు. అమ్మా, ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డలు కూడా కరిగిపోతున్నాయి. ఇంత వేడి నేనెప్పుడూ చూడలేదు. మనం ఏదైనా ఏసీ ఉన్న సినిమా హాల్కి వెళ్ళి కూర్చుందామా?
సినిమా హాల్కి వెళ్తే ఆడు టికెట్ డబ్బులు అడుగుతాడు. మన దగ్గర అంత సీన్ లేదు కానీ ఏదైనా ఉచితంగా చల్లగాలొచ్చే మార్గం ఆలోచించండి. అత్తయ్య, నాకు ఐడియా వచ్చింది. మన పాతకాల పద్ధతి ఒకటి ఉంది కదా. ఏంటి, బావులు దూకడమేనా? కాదత్తయ్య, మేడ మీద నిద్ర. చిన్నప్పుడు కరెంట్ లేనప్పుడు అందరూ మేడ మీద పడుకునేవారు కదా. అక్కడ చల్లటి గాలి వస్తుంది, ఆకాశంలో చుక్కలు కనిపిస్తాయి. చాలా రొమాంటిక్గా, సారీ, చాలా హాయిగా ఉంటుంది.
అవును కాంతం, మంచి ఐడియా. మేడ మీద గాలి బాగా ఆడుద్ది, పైగా దోమలు కూడా ఉండవు. మనం ఈ రాత్రికి అక్కడే క్యాంపేద్దాం.
మేడ మీద ఆ మెట్లు ఎక్కి దిగడం నా వల్ల అవుతుందా? పైగా అక్కడ దెయ్యాలు ఉంటాయేమో.
అమ్మా, దెయ్యాలకు కూడా ఎండదెబ్బ తగిలి పారిపోయి ఉంటాయి. నువ్వురా, నిన్ను నేను తీసుకెళ్తాను. ఇక సాయంత్రం అయ్యింది. సూర్యకాంతం ఫ్యామిలీ మేడ మీదకి షిఫ్ట్ అవ్వటానికి రెడీ అయ్యారు. రామారావు ఒక నులక మంచం, రాజేష్ ఒక ఫోల్డింగ్ మంచం, కోమలి పరుపులు దిండ్లు, సూర్యకాంతం నీళ్ల బిందె, ఇలా ఎవరికి తోచింది వాళ్ళు మోసుకుంటూ మెట్లెక్కారు. ఎట్టకేలకి అందరూ మేడ మీదకి చేరారు. అక్కడ గాలి నిజంగానే చల్లగా వీస్తుంది. కాని సిమెంట్ నేల మాత్రం పెనంలా కాలిపోతుంది.
అమ్మో అత్తయ్య, నేల మీద కాలు పెడితే అట్టు కాలిపోతుంది. దీని మీద పడుకుంటే మనం దోశలం అయిపోతాం.
అందుకే నేను ముందే చెప్పాను మంచాలు తీసుకురావాలి అని. కాని మంచాలు వేయటానికి కూడా నేల వేడిగా ఉంది.
కోమలి, నీ ఐడియా తగలయ్యా. ఇప్పుడు ఏం చేద్దాం? మళ్ళీ కిందకి వెళ్ళిపోదామా? ఆగండి అత్తయ్య, నా దగ్గర కూలింగ్ టెక్నాలజీ ఉంది. మన నేల మీద నీళ్లు చల్లుదాం, అప్పుడు ఆవిరొచ్చి నేల చల్లబడుతుంది.
ఇక అందరూ కలిసి బిందెలతో నీళ్లు తెచ్చి మేడ మొత్తం చల్లారు. సుయ్యమని శబ్దం వచ్చింది. వేడి ఆవిరి పైకి లేచింది. కాసేపటికి నేల చల్లబడింది. అమ్మయ్యా, ఇప్పుడు బాగుంది, మంచాలు వెయ్యండి. అందరూ వరుసగా మంచాలు వేసుకున్నారు. పక్కనే వాటర్ బాటిల్స్, దోమల బ్యాట్, టార్చ్ లైట్ అన్నీ పెట్టుకున్నారు. ఒక ఓపెన్ ఎయిర్ బెడ్రూమ్ లాగా రెడీ అయింది. సూర్యకాంతం ఫ్యామిలీ మేడ మీద సెటిల్ అవ్వటం పక్కింటి మేడ మీద నుంచి శాంతమ్మ గమనించింది. ఆమెకి వెంటనే అసూయ పుట్టుకొచ్చింది. శాంతమ్మ గోడ మీద నుంచి తొంగి చూస్తూ,
ఏమే కాంతం, ఏంటి మేడ మీద జాతర చేస్తున్నారా ఏంటి? ఇంట్లో నుంచి గెంటేశారా? గెంటేయడం కాదులే శాంతమ్మ, వేస విడిది, చల్లగాలి కోసం వచ్చాము. నీకు అదృష్టం లేదుగా, కిందుడికి సావండి. ఓహో, అంత సీనుందా? అయితే నేను కూడా వస్తాను. మా ఆయనకి చెప్పి మంచం పైకి తెప్పిస్తాను. మీరేనా ఏంటి ఎంజాయ్ చేసేది?
శాంతమ్మ వెంటనే కిందకి వెళ్లి వాళ్ళాయనతో గొడవపడి బలవంతంగా మంచం మేడ మీదకి తెప్పించింది. సూర్యకాంతం మేడకి శాంతమ్మ మేడకి మధ్య చిన్న గోడ మాత్రమే అడ్డం. ఇప్పుడిద్దరూ పక్కపక్కనే ఉన్నారు. శాంతమ్మ కూడా మంచం వేసుకుని,
అమ్మయ్యా, ఇక్కడ బాగుంది కాంతం, మనం కబుర్లు చెప్పుకుంటూ పడుకోవచ్చు. చూసారా, ఈ శనిగాడు ఎక్కడొక్కడొచ్చాడు, మనకు ప్రశాంతత లేకుండా పోయింది.
ఇక రాత్రి 10 గంటలు. అందరూ భోజనాలు చేసి పడుకున్నారు. చల్లగాలి హాయిగా ఉంది. ఆకాశంలో చుక్కలు మెరుస్తున్నాయి.
చూసారా అత్తయ్య ఎంత బాగుందో? 5 స్టార్ హోటల్లో కూడా ఈ ఫీలింగ్ రాదు.
అవును కోమలి, చాలా రొమాంటిక్గా ఉంది అని రాజేష్ కోమలి చేయి పట్టుకోబోతాడు. అంతలో ఒక శబ్దం వినిపించింది. అది గాలి శబ్దం కాదు, దోమల శబ్దం. సూర్యకాంతం చెంప మీద పటేల్మని కొట్టుకుంటూ,
ఓరి దేవుడా, ఇదేంటిది, హెలికాప్టర్లు వచ్చినట్టు సౌండ్ వస్తుంది.
కాంతం, అయ్యి దోమలు మన రక్తం తాగడానికి యుద్ధం ప్రకటించాయి. ఒక్కసారిగా వేల సంఖ్యలో దోమలు దాడి చేశాయి. అవి మామూలు దోమలు కాదు, రామాపురం స్పెషల్ రాక్షస దోమలు. అవి బట్టల మీద నుంచి కూడా గుట్టేస్తున్నాయి. రాజేష్ దోమల బ్యాట్ని ఊపుతూ, అమ్మో, ఇవి బ్యాట్కి కూడా చావటం లేదు, కరెంట్ షాక్ని ఎంజాయ్ చేస్తున్నాయి.
అత్తయ్య, దుప్పటి ముసుగుతానండి. ఈ ఎండకి దుప్పటి కప్పుకుంటే లోపలుడికి చచ్చిపోతాం, బయట దోమలు గుట్టి చంపుతాయి. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అంటే ఇదేనేమో. కాంతం, దోమలన్నీ ఎత్తుకెళ్ళిపోయేలాగా ఉన్నాయి, ఏదైనా మందుంటే ఇవ్వవే. మాకే దిక్కు లేదు, నీకు మందు ఇవ్వాలా? అనుభవించు. అత్తయ్య, నా దగ్గర ఒక న్యాచురల్ ఐడియా ఉంది, వేపాకు పొగేద్దాం, దోమలు పారిపోతాయి. సర్లే, ఏదో ఒకటి తగలెట్టు, ప్రాణాలు కాపాడుకుందాం.
రాజేష్ పక్కనున్న ఎండిన వేపాకులు తెచ్చి మంటపెట్టి ఆకులని అందులో వేశాడు. దట్టమైన పొగొచ్చింది. ఆ పొగగాలికి ఇల్లంతా కమ్మేసింది.
ఒరేయ్, దోమలు చస్తాయో లేదో తెలియదు గాని మనం మాత్రం ఊపిరాడక చచ్చేలా ఉన్నాంరా.
అబ్బాబ్బాబ్బా, పొగ పొగ. శాంతమ్మా, నువ్వు బతికే ఉన్నావా? బతికే ఉన్నాం కాంతం, కానీ సగం ప్రాణం పోయింది. మీ పొగ నా కొంప ముంచింది.
పొగ వల్ల దోమలు కొంచెం తగ్గాయి. అందరూ అలసిపోయి గాఢ నిద్రలోకి జారుకున్నారు. సూర్యకాంతం గుర్రుపెట్టి నిద్రపోతోంది. రామారావు కలవరిస్తున్నాడు. ఇక అర్ధరాత్రి 2 గంటల సమయం. సడన్గా ఆకాశంలో నల్లటి మబ్బులు కమ్ముకున్నాయి. ఉరుములు మెరుపులు లేకుండానే చల్లటి గాలి వేగంగా వీచింది.
అబ్బా, ఏసీ ఆన్ చేశారా? ఎంత చల్లగుందో.
మరుక్షణమే టప్ టప్ మని పెద్ద పెద్ద వాన చినుకులు పడ్డం మొదలయ్యాయి. వేసవిలో ఊహించని వర్షం. అది మామూలు వర్షం కాదు, కుండపోత వర్షం. అమ్మో వర్షం వర్షం, లేవండి!
అత్తయ్య, తడిసిపోతున్నాం.
అందరూ లేచి చూసేసరికి మంచాలన్నీ తడిసిపోయాయి. సూర్యకాంతం చీర మొత్తం తడిసిపోయింది. రామారావు నిద్రమత్తులో స్నానం చేస్తున్నానేమో అనుకుంటున్నాడు.
ఓరి దేవుడా, ఇదేం పరీక్ష? ఎండకు భయపడి పైకొత్తే వర్షంతో సంపుతావా? లేవండ్రా, సామాన్లు తీసుకుని కిందకి పారిపోదాము.
మంచాలెవరు మోస్తారు కాంతం?
మంచాలు తాగలయ్యా, ముందు మనం బతకాలి. పరుపులు తీసుకుని పరిగెత్తండి.
అందరూ హడావిడిగా పరుపులు దిండ్లు చంకన పెట్టుకుని తడిసి ముద్దవుతూ మెట్ల వైపు పరిగెత్తారు. కాని కరెంటు లేకపోవటంతో అంతా చీకటిగా ఉంది. మెట్లు జారేలా ఉన్నాయి. పక్కమేడ నుంచి శాంతమ్మ ఏడుస్తూ,
కాంతం, నన్ను వదిలేసి వెళ్ళకండి. మా ఆయన గాఢ నిద్రలో ఉన్నాడు, లేవడం లేదు. ఈ మంచం బరువేమో మొయ్యలేను. నీ కర్మ శాంతమ్మ, ఆయన అక్కడే వదిలేసి నువ్వు దూకే.
సూర్యకాంతం ఫ్యామిలీ మెట్లు దిగుతుంటే రాజేష్ కాలు జారి జయ్యమని కిందకి జారుకుంటూ వచ్చాడు. అతని వెనకాలే రామారావు, ఆ తర్వాత సూర్యకాంతం. అందరూ రైలు భోగిల్లా జారుకుంటూ కిందకొచ్చారు. అమ్మో నా నడుము!
అమ్మో నా పరుపు.
అందరూ బురదలో నీళ్లల్లో తడిసిపోయి హాల్లోకి చేరారు. అక్కడింకా ఫ్యాన్ తిరగటం లేదు. కాని వర్షం వల్ల వాతావరణం మాత్రం చల్లబడింది. ఇంట్లోపలికి వచ్చాక అందరూ తడిబట్టలతో వణికిపోతూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సూర్యకాంతం జుట్టు రేగిపోయి ఉంది. రామారావు పంచ ఊడిపోయింది. కోమలి మేకప్ మొత్తం కరిగిపోయింది. రాజేష్ నవ్వుతూ, అమ్మా, మన సమ్మర్ క్యాంపు సూపర్ సక్సెస్ అమ్మా, వాటర్ పార్క్లో ఆడుకున్నట్టుగా ఉంది. సూర్యకాంతం కోపంగా చీపురు కట్ట తీసుకొని,
సక్సెసా నా బొంద. ఇంకోసారి మేడ మీద నిద్రని ఎవడైనా అంటే ఆడిని ఆ మేడ మీద నుండి కిందకు తోసేస్తాను. అత్తయ్య, కానీ ఇప్పుడు రూమ్ చల్లగా ఉంది కదా, నా ఐడియా వల్లనే కదా వర్షం పడింది. నీ ఐడియా వల్ల వర్షం బళ్ళ, మన కర్మ కాలి పడింది. అసలు దోమలు కుట్టినప్పుడే దిగిపోవాల్సింది, అనవసరంగా తడిచాం.
అబ్బా పోనీలే కాంతం, ఎండబోయిందిగా, హాయిగా కింద పడుకుందాంలే.
అందరూ తడిబట్టలు మార్చుకుని నేల మీదే చాపలు వేసుకుని పడుకున్నారు. బయట వర్షం పడుతూనే ఉంది. కిటికీలో నుంచి చల్లటి గాలొస్తుంది. ఇక ఉదయం లేచి చూసేసరికి పక్కింటి శాంతమ్మ మేడ మీద తడిసిపోయిన మంచం మీద గొడుగేసుకుని కూర్చొని ఉంది. ఆమెను చూసి సూర్యకాంతం పగలబడి నవ్వింది.
ఏమే శాంతమ్మ, నైట్ డ్యూటీ బాగుందా? వర్షాన్ని బాగా ఎంజాయ్ చేసావా? పోవే రాక్షసి, నన్ను లేపకుండానే పారిపోయారు కదా, మీ అంతు చూస్తాను. సరేలే, ముందు కిందికి దిగిరా, విడివేడి కాఫీ ఎత్తాను.
తూర్పు పడమర ఇల్లే స్వర్గమని మరోసారి రుజువైంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. రామాపురంలో ఆ రోజు ఉదయం 7:30 అయినా ఇంకా తెల్లవారినట్టు లేదు. ఊరంతా దట్టమైన మంచు దుప్పటి కప్పుకుని గురక పెడుతున్నట్టుగా ఉంది. సూర్యకాంతం ఇల్లు మాత్రం అప్పుడే గడగడా వణుకులతో మొదలైంది.
యావండి, ఆ యోగా బాబాగారు చెప్పిందినండి, కపాలభాతి చేస్తే ఒంట్లో వేడి పుట్టుద్దంట. మీరు కూడా కాస్త గాలి గట్టిగా పీల్చి వదలండి. ఆ గాలికి రూమైన వేడెక్కుద్ది.
నా వల్ల కాదు కాంతం, గాలి పీల్చితే లోపల ఊపిరితిత్తులు ఐసుగడ్డలా మారుతున్నాయి. ఈ చలికి యోగా కాదు కదా, కనీసం మోగనోము కూడా చేయలేం.
అబ్బబ్బబ్బా, ఎంతసేపు పని ఇట్ట వణుకుతూ కూర్చుంటాము. కడుపులో ఎలకలో చలిమంటేసుకుంటున్నాయి. ఆ కోడల పిల్ల ఇంకా లేగలేదు.
అంతలోనే వంటింట్లో నుంచి గిన్నెల శబ్దం వినిపించింది. కోమలి, రాజేష్ బయటకొచ్చారు. వాళ్ళిద్దరూ ఒకే రగ్గుని చెరో సగం కప్పుకుని వచ్చారు. గుడ్ మార్నింగ్ అమ్మా. గుడ్ మార్నింగ్ నాన్న. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటి?
బ్రేక్ఫాస్ట్ ఏంటో నేను చెప్పాలా? పొద్దున్నే లేచి అడగడానికి సిగ్గులేదు. కోమలి, ఈ చల్లో మామూలు టిఫిన్లు పనికిరావు. నాకు పక్కా పల్లెటూరు స్పెషల్స్ కావాలి. పల్లెటూరు స్పెషల్స్ అంటే ఇడ్లీ దోశ అత్తయ్యా. ఓసిని పిచ్చి తాగలయ్యా, ఇడ్లీ దోశలు సిటీలో కూడా దొరుకుతాయి. నాకీ చలికి ఘాటుగా వేడివేడిగా దెబ్బరొట్టె, సర్వపిండి, లేకపోతే గుంట పొంగనాలో అట్లాంటివి కావాలమ్మా. అవి తింటే నోట్ల నుండి పొగలు రావాలి, కడుపులో మంట పుట్టాలి, అప్పుడే ఈ చలి తగ్గుద్ది.
ఆహా కాంతం, ఉదయాన్నే నీ రుచి అదిరిపోయిందనుకో. నాకు కూడా వేడివేడి రాగి సంకటి, నాటుకోడి పులుసుంటే బాగుండనిపిస్తుంది.
అది మధ్యాహ్నం చూద్దాలండి, ఇప్పుడు మాత్రం నాకు దెబ్బ రొట్టె కావలసిందే. కోమలి, పిండుందా? ఉందత్తయ్య, కానీ అది ఫ్రిడ్జ్లో ఉంది, గడ్డ కట్టి రాయిలాగా అయిపోయింది. అయితే దాన్ని పొయ్యి పక్కన పెట్టి కరిగించు. గంటలో నాకు వేడివేడి రొట్టె ప్లేట్లో ఉండాలి, లేకపోతే ఈరోజు ఇంట్లో యుద్ధమే.
వంటింట్లో కోమలి, రాజేషు పిండి గిన్నె పట్టుకుని కుస్తీ పడుతూ ఉన్నారు.
కోమలి, ఈ పిండిలో గరిటె దిగటం లేదు, దీన్ని ఎలా కలుపుతాం?
ఈ చలికి పిండి కూడా మొండికేసింది బావా. అత్తయ్యేమో వేడివేడి రొట్టంటుంది. ఏం చేద్దాం?
అంతలోనే సూర్యకాంతం హాల్లో నుంచి అరుస్తుంది.
ఏమే కోమలి, ఎంతసేపు? ఆకలికి నా కడుపులో పేగులు కీచురాయి రాగం పాడుతున్నాయి. వస్తున్నావు అత్తయ్యా. బావా, నాకు ఒక ఐడియా వచ్చింది. మనం ఈ పిండి గిన్నెని వేడి నీళ్ళల్లో పెడదాము. డబుల్ బాయిలింగ్ మెథడ్ అనమాట.
Super idea Komali. Rajesh వేడి నీళ్లు కాచి అందులో పిండి గిన్నె పెట్టాడు. పిండి కరిగింది. కోమలి హడావిడిగా దిబ్బరొట్టె వేయటం మొదలుపెట్టింది. పెనం మీద నూనె వేసి పిండి వేయగానే సుయ్యమని శబ్దం వచ్చింది. ఆ వాసన హాలంతా పాకింది.
ఆహా, వాసన అదిరిపోయింది. త్వరగా తీసుకురావే, చల్లారిపోగలదో.
ప్లేట్లో రొట్టె వేసి చట్నీ వేసి హాల్లోకి పరుగున తెచ్చింది కోమలి.
ఇదిగోండి అత్తయ్య, వేడి వేడి దిబ్బరొట్టె.
ఆశగా సూర్యకాంతం ఆ ప్లేట్ అందుకుని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంది. వెంటనే ఆమె ముఖం చిట్లించింది.
చీచీ, ఇదేంటే కోమలి, వేడివేడిగా అన్నావు, కనీసం గోరు వెచ్చగా కూడా లేదు, చల్లగా చచ్చింది. అయ్యో అత్తయ్య, వంటింట్లో నుంచి ఇక్కడికి వచ్చే ఆ 10 అడుగుల దూరంలో ఈ గాలికి టిఫిన్ చల్లారిపోయింది. నేనేం చేయను?
అవును కాంతం, బయట ఉష్ణోగ్రత మైనస్ డిగ్రీల్లో ఉన్నట్టుంది. దోశని గాల్లోకి విసిరితే కింద పడేలోపు పాపడం అయిపోతుంది.
నాకు అనవసరం, నాకు పొగలొచ్చే టిఫిన్ కావాలి. నాలుగు కాలిపోవాలంతే, అట్టగుండాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
సూర్యకాంతం మాటకి కోమలికి ఒక వింత ఆలోచన వచ్చింది.
అత్తయ్య, మీకు పొగలొచ్చే టిఫిన్ కావాలంటే ఒకటే మార్గం, మనం కిచెన్ని హాల్లోకి మార్చేద్దాం.
ఏంటి, గ్యాస్ స్టవ్ ఇక్కడ పెడదామా?
గ్యాస్ స్టవ్ వద్దు, అత్తయ్యకి పల్లెటూరు రుచి కావాలి కదా. మన దగ్గర పాత బొగ్గుల కుంపటుంది కదా, దాన్ని హాల్లో పెట్టి ఇక్కడే అందరి కళ్ళ ముందు విడివేడిగా రొట్టెలు పొంగనాలు కూడా వేసేద్దాం. రూము వెచ్చగా ఉంటుంది, టిఫిన్ కూడా వేడిగా ఉన్నట్టుంటుంది.
ఓసి మీ తెలివితేటలు, హాల్లో కుంపటి పెడితే ఇల్లు కాలిపోదు గదా.
ఇల్లు కాలినా పర్లేదు, నా కడుపు నిండాలి. కోమలి, నీ ఐడియా సూపరు. రాజేషు, ఎళ్ళి ఆ కొంపటే బొగ్గులు తీసుకునిరా.
రాజేష్ అయిష్టంగానే వెళ్ళి అటక మీద ఉన్న పాత కుంపటి బొగ్గులు తెచ్చాడు. హాల్ మధ్యలో కుంపటి పెట్టారు. రాజేష్ బొగ్గులు వేసి కిరోసిన్ పోసి వెలిగించాడు. మంట భగ్గున లేచింది. సూర్యకాంతం చలిమంట కాచుకుంటూ,
అబ్బా, ఎంత హాయిగుందో. హీటర్లో గీజర్లో దీని ముందు ఎందుకు పనికిరావు. కోమలే, ఇక పెనం పెట్టు.
కోమలి కుంపటి మీద పెనం పెట్టింది. అందరూ కుంపటి చుట్టూ రౌండ్గా కూర్చున్నారు. లైవ్ టిఫిన్ కౌంటర్ మొదలైంది.
ఇప్పుడు చూడండి గుంట పొంగనాలు.
కోమలి గుంటల పెనం పెట్టి అందులో నూనె వేసి పిండి పోసింది. పొగలొస్తున్నాయి. మంచి వాసన వస్తుంది. వాసన గుమగుమలాడుతుంది కాంతం, నా ఆకలి డబులయ్యింది. అయితే ఆ కుంపటి నుండి వచ్చే పొగ హాలంతా నిండిపోవటం మొదలైంది. కిటికీలన్నీ మూసి ఉండటంతో పొగ బయటకు వెళ్ళటం లేదు.
అమ్మా, పొగ ఎక్కువైపోతుంది, కళ్ళు మండుతున్నాయమ్మా.
పర్లేదురా, దోమలు చస్తాయి. నువ్వు ఆ విసనకర్రతో పొగని కిటికీ వైపిసురు.
ఇల్లంతా పొగతో నిండిపోయి బయటకు ఘాటైన వాసనలు వస్తున్నాయి. ఆ వాసన పసిగట్టి పక్కింటి శాంతమ్మ గోడ దూకి లోపలికొచ్చింది.
కాంతం, ఓ కాంతం, ఇంట్లో మంటలు అంటుకున్నాయా? పొగలు వచ్చేస్తున్నాయి.
సూర్యకాంతం తలుపు తీసి పొగలో నుంచి దగ్గుతూ బయటకొచ్చి,
మంటలుగా శాంతమ్మ, విందు లోపలికి రా.
శాంతమ్మ లోపలికొచ్చి కుంపటిని చూసింది.
ఓహో, హాల్లోనే వంటలా, భలే ఉందే ఐడియా. అబ్బా, పొంగనాల వాసన నాకు చాలా ఇష్టం.
ఆ మాటకు సూర్యకాంతం తన మనసులో ఈ శనిగాడు ఇప్పుడొచ్చాడేంటి అని అనుకుంటుంది.
ఆ అవును శాంతమ్మ, కాస్త వేడివేడిగా తిందామని. నాకు కూడా ఓ ప్లేట్ పెట్టవే, మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది. కూర్చోండి ఆంటీ, ఇప్పుడే తెస్తున్నా.
కోమలి వేడివేడి పొంగనాలు తీసి అందరికీ వడ్డించింది. శాంతమ్మకి ఒక పెద్ద ప్లేటిచ్చింది.
కోమలే, ఆ స్పెషల్ చట్నీ అయ్యి శాంతమ్మకి. తప్పకుండా అత్తయ్య.
కోమలి ఒక ఎర్రటి చట్నీని శాంతమ్మ ప్లేట్లో వేసింది. అది మామూలు చట్నీ కాదు, గుంటూరు మిరపకాయల కారం. చలికి వేడి పుట్టించటానికి కోమలి స్పెషల్గా నూరింది. శాంతమ్మ ఆశగా ఒక పొంగనాన్ని చట్నీలో ముంచి నోట్లో పెట్టుకుంది. మరుక్షణం శాంతమ్మ కళ్ళు పెద్దవయ్యాయి. ముఖం ఎర్రగా మారింది. నోట్లో నుంచి ఉఫ్ఫు ఉఫ్ఫు అని శబ్దాలు రావటం మొదలైంది.
అమ్మో కాంతం, ఇదేం చట్నీ? నోట్లో మంటలు మండిపోతున్నాయి. అగ్నిపర్వతం పేలింది. నీళ్ళు నీళ్ళు. చలికాలంగా శాంతమ్మ, అందుకే హాటు చట్నీ చేసుకున్నాం. తింటే చలి పారిపోద్దని. ఇంకో ముద్ద తిను, సెట్ అయిపోద్దిలే. వద్దు బాబోయ్, నా నోరు కాలిపోయిందమ్మా. మీ పల్లెటూరు వంటలకు వద్దండం, నేను పోతున్నా.
శాంతమ్మ ప్లేట్ వదిలేసి నోరు పట్టుకుని పారిపోయింది. రాజేష్ పగలబడి నవ్వుతూ, అమ్మా, శాంతమ్మకి రాకెట్ లాంటి కిక్కిచ్చావుగా, పాపం మళ్ళీ జన్మలో పొంగనాలు అడగదు. శాంతమ్మ వెళ్ళిపోయింది గాని హాల్లో మాత్రం విపరీతంగా పొగుంది, దీని సంగతి చూడండి అని రామారావు అంటాడు. కుంపటి నుండి వచ్చే పొగకి అందరూ దగ్గుతున్నారు. పైగా కళ్ళు కనిపించటం లేదు. అందరి ముఖాలు నల్లగా మసిబారిపోయాయి.
అత్తయ్య, పొగ మరీ ఎక్కువైపోయింది. నాకైతే ఊపిరాడట్లేదు. ఆ కుంపటి ఐడియా బ్యాక్ ఫైర్ అయినట్టుంది.
కాంతం, మనం టిఫిన్ తినడం పక్కన పెడితే ఆక్సిజన్ లేక చచ్చేలాగా ఉన్నాం. నా కళ్ళల్లో నీళ్లు గారుతున్నాయి.
అవును, నాకు కూడా కళ్ళు మండిపోతున్నాయి. రే రాజేషు, తలుపులు తీయండిరా, కిటికీలన్నీ తెరవండి.
తలుపులు తీస్తే చలిగాలి వస్తుందమ్మా, మళ్ళీ ఫ్రీజర్లో పెట్టినట్టుంటుంది మనకి.
చలొచ్చినా పర్లేదురా, ఈ పొగలో ఉంటే మన స్మోకుడు చికెన్లు అయిపోతాము. తలుపులు తీయండిరా, ప్రాణాలు ముఖ్యం.
రాజేష్ వెళ్ళి తలుపులు కిటికీలు అన్నీ తెరిచాడు. బయట ఉన్న చల్లగాలి ఒక్కసారిగా లోపలికి దూసుకొచ్చింది. ఆ గాలికి కుంపటిలోని బూడిద ఎగిరి గది మొత్తం చుట్టుముట్టింది. అందరి ముఖాల మీద బూడిద పడింది.
రామారావు నల్లటి ముఖంతో బూడిద దులుపుకుంటూ, ఓరి దేవుడా, నా మోహం అంతా బూడిదే, నేనిప్పుడు సాధువులా ఉన్నానా?
అత్తయ్య, మనమిప్పుడు మనుషుల లేం, అఘోరాల్లాగున్నాం. నా జుట్టంతా బూడిదైపోయింది. నా పాటు చీర నాశనం అయిపోయింది. ఛీ, ఈ కొంపటగోలొద్దు, ఏమి వద్దు. ఆకలి చచ్చింది. ఈ ప్రయోగాల వల్ల మనకు మిగిలింది బూడిద తప్ప ఇంకేం లేదు.
అమ్మా, ఇప్పుడేం తిందాం? చేసిన పొంగనాలన్నీ బూడిద పాలయ్యే, తింటానికి కూడా పనికిరావవి.
ఇంకేం తింటాం? వంటింట్లో చల్లటి అన్నం ఉంది, అందులో పెరిగేసుకుని తినండి. అదే మనకు అమృతం. వేడి వేడి నాసి పడితే ఎట్టాగే ఉంటది.
మళ్ళీ పెరుగన్నమా? పొద్దున్నేనా? చలికాలంలో పెరుగన్నం తింటే జలుబు చేసిద్ది.
జలుబు చేస్తే చేయనివ్వండి, కనీసం బ్రతికైనా ఉంటాం. తినకపోతే పస్తులుండండి. నాకు మాత్రం ఈ వేడి వేడి తిప్పలొద్దు. చల్లో వణుకుతూ బ్రతకడమే మేలు అనిపిస్తుంది. ఈ పొగలో వచ్చే కంటే కోమలే, ఆ పెరుగన్నం తీసుకురావే.
చివరికి అందరూ హాల్లో బూడిద నిండిన ముఖాలతో కూర్చొని చల్లటి పెరుగన్నం తింటూ ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. వారి ముఖాలు చూస్తుంటే కామెడీగా ఉన్నాయి. అబ్బా, ఏం ఎక్స్పీరియన్స్ రా బాబు, పొగలో పెరుగన్నం అద్దిరిపోయింది.
అత్తయ్య, మనం ఈ విషయానికి కూడా వీడియో తీసి పెడదామా? స్మోకీ కర్డ్ రైస్ అని. ఇంకోసారి వీడియో అన్నావంటేనా ఆ కొంపట్లో ఎత్త. నోరు మూసుకొని తిను.
కాంతం, ఇంతకీ ఆ శాంతమ్మ పరిస్థితి ఏంటి? పాపం ఆవిడికి కారం బాగా తగిలినట్టుందిగా.
అది ఇంటికెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న నీళ్ళన్నీ తాగేసి ఉంటది. రేపటి నుండి మన ఇంటి వైపు చూడాలంటేనే భయపడిపోతుంది. అదే నాకు సంతోషం.
అందరూ గట్టిగా నవ్వటంతో వారి నవ్వులకి ఆ చలి కూడా పారిపోయినట్టు అనిపించింది. దీంతో ఈ కథ సుఖాంతమైంది. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.